జిల్లాలో రేపు ఎల్లుండి ఈదురుగాలులతో మోస్తరు నుంచి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు జిల్లా కలెక్టర్ రాజకుమారి. ఈ మేరకు వర్షాల సహాయక చర్యల నిమిత్తం నంద్యాల కలెక్టరేట్లో కమాండ్ కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కంట్రోల్ రూమ్లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రకారం పనిచేస్తుందన్నారు. ఏదేని అనుకోని అవాంఛనీయ సంఘటనలు ఎదురైతే కంట్రోల్ రూమ్ నంబరుకు ఫోన్ చేయవచ్చని పేర్కొన్నారు. అలాగే ఆర్డీఓ కార్యాలయాలు, తహసీల్దార్ కార్యాలయంలో కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. కాలువలకు గండ్లు పడే అవకాశం ఉందని ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేస్తామన్నారు. రైతులు వారికి సంబంధించిన పంటలు, ధాన్యము, పశు సంపదను సురక్షితంగా కాపాడుకునే చర్యలు చేపట్టాలని సూచించారు. ప్రజలందరూ అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దని, ఇళ్లలోనే సురక్షితంగా ఉండాలని సూచించారు. ప్రమాదకరంగా నీరు ప్రవహించే కల్వర్టుల వద్ద వాహనాల రాకపోకలను నియంత్రించాలన్నారు. వైద్య సేవలకు అంతరాయం కలగకుండా అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో అవసరమైన మందులను సిద్ధంగా ఉంచుకోవాలని వైద్య శాఖ అధికారులను ఆదేశించినట్లు కలెక్టర్ రాజకుమారి చెప్పారు.
అంటే అప్పుడు డాక్టర్లు కాదంట మన దగ్గర. అప్పుడు డాక్టర్లు కాదు, ఇప్పుడు డాక్టర్లు. ఇప్పుడు డాక్టర్లు లేవు. ఇల్లైతే నలభై వచ్చే పోతే వాళ్ళు వచ్చేసి ఇల్లెక్కలు కూడా బాగా ఆయన.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.